రాయదుర్గం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలుస్తామని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు కాలవ శ్రీనివాసులు ధీమా వ్యక్తం చేశారు. శుక్రవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలోని ఇరవయో వార్డు కామయ్య తోట ఏరియాలో నివాసం ఉంటున్న కుల్లాయిస్వామి, ఆంజనేయులు, కామయ్య, తిప్పేస్వామి సహా నలభై కుటుంబాల సభ్యులు వైసీపీని వీడి కాలువ సమక్షంలో టీడీపీలో చేరారు. వారికి కండువాలు వేసి ఆయన సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా కాలువ మాట్లాడుతూ చంద్రబాబుతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని భావించి ప్రతిరోజు వందల మంది టీడీపీలో చేరుతున్నారన్నారు. కొత్తవారి చేరికలతో టీడీపీ మరింత బలోపేతం అవుతోందన్నారు. రానున్న ఎన్నికల్లో తప్పకుండా రాయదుర్గం నియోజకవర్గంలో అఖండ మెజారిటీతో విజయం సాధిస్తామన్నారు. ఆగిపోయిన అభివృద్ధి పనులు మరలా తామే అధికారంలోకి వచ్చి పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ మధు, బీసీసీఎల్ అధ్యక్షుడు పూజారి తిప్పయ్య తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ప్రజల నుంచి విశేషమైన ఆదరణ, అభిమానం లభిస్తున్న నేపథ్యంలో రాయదుర్గం నియోజకవర్గంలో ప్రతిరోజు వందలాది కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో కొత్తగా చేరడానికి ముందుకు రావడం చాలా శుభపరిణామం. ఈరోజు రాయదుర్గం పట్టణంలోని ఇరవై వార్డుకు చెందిన కామయ్య తోట ప్రాంతంలో ఉండే నలభై కుటుంబాల వాళ్ళు తెలుగుదేశం పార్టీలో చేరారు. వాళ్ళందరూ కూడా మళ్ళా మీరు ఎమ్మెల్యే కావాలా, ఇక్కడ సమస్యలు తీరాలా, ఊరికి దూరంగా ఉంటాం, చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పెన్షన్లు సక్రమంగా ఇవ్వడం లేదు, అట్లాగే రైతులకు రావాల్సిన ఇన్పుట్ సబ్సిడీ లాంటి సహాయాలు కూడా అందడం లేదు, కాబట్టి మళ్ళా తెలుగుదేశం పాలన రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, రాయదుర్గంలో నేను ఎమ్మెల్యే కావాలని అందరూ కూడా ఉత్సాహంగా, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, ఈరోజు వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించిన నలభై కుటుంబాలు పార్టీలో చేరడం ఆహ్వానించదగ్గ పరిణామం. బీసీలు, దళితులు, మైనార్టీలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతిరోజు ఎక్కడో ఒక చోట పార్టీలో చేరుతూ పార్టీని బలోపేతం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరి సహకారంతో, వీళ్ళందరి సంపూర్ణమైన మద్దతుతో అత్యధికమైన మెజార్టీతో రాయదుర్గంలో గెలుస్తామని కూడా ఈ సందర్భంగా నేను ప్రకటిస్తా ఉన్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.